నమస్తే, welcome to T10 special story. అమెరికాలో ప్రధాని నరేంద్ర మోడీని విమర్శిస్తున్న వారిపై ఓ రహస్య ఆపరేషన్ నడుస్తోంది. డిస్ఇన్ఫో ల్యాబ్ అనే సంస్థ ఈ ఆపరేషన్ను చేపట్టింది. వాస్తవానికి 2020 నుండే ఈ సంస్థ మోడీ విమర్శకులను లక్ష్యంగా చేసుకుని వివిధ పత్రాల ద్వారా, సామాజిక మాధ్యమాలలో పోస్టుల ద్వారా దుష్ప్రచారం సాగిస్తోందని వాషింగ్టన్ పోస్ట్ పత్రిక తెలిపింది. అయితే ఈ సంస్థ తనను తాను నిష్పాక్షిక పరిశోధన సంస్థగా చెప్పుకోవడం విశేషం. భారత్కు వ్యతిరేకంగా జరుగుతున్న అంతర్జాతీయ కుట్రలో అమెరికా ప్రభుత్వ అధికారులు, పరిశోధకులు, మానవ హక్కుల గ్రూపులు, భారతీయ అమెరికన్లు భాగస్వాములుగా ఉన్నారని ఈ సంస్థ నిందించింది. అయితే ఈ ఆరోపణలకు తగిన ఆధారాలేవి అది చూపలేదు. మోడీ అనుకూలులు అమెరికాలోని భారతీయులపై అవాకులు చవాకులు పేలుతున్నారని, ఈ ఆరోపణలన్నీ భారత్లోని సామాజిక మాధ్యమాలలో వైరల్ అవుతున్నాయని వాషింగ్టన్ టైమ్స్ తెలిపింది. అయితే డిస్ఇన్ఫో ల్యాబ్కు లెఫ్టినెంట్ కల్నల్ దివ్య శతపతి వ్యవస్థాపకుడు. ప్రస్తుతం దానిని ఆయనే నడుపుతున్నారు. 39 సంవత్సరాల ఈ ఇంటెలిజెన్స్ అధికారికి మన దేశానికి చెందిన రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ సంస్థతో సంబంధాలు ఉన్నాయి. ప్రారంభంలో ఈ సంస్థ సుమారు 12 మంది ప్రైవేట్ కాంట్రాక్టర్లతో ఏర్పడింది. ఆ తర్వాత న్యూఢిల్లీ నుండి మకాం మార్చింది. మోడీ ప్రభుత్వాన్ని విమర్శించే విదేశీయుల పేరు ప్రతిష్టలను దెబ్బతీసేందుకు రహస్య కార్యకలాపాలు నిర్వహిస్తోంది. బీజేపీ దాని అనుబంధ సంస్థల విమర్శలు, ఆరోపణలకు ఆన్లైన్లో ప్రాచుర్యం కల్పించడమే డిస్ఇన్ఫో ల్యాబ్ ప్రధాన ఉద్దేశం. దీనికి హిందూ జాతీయవాదులతో విస్తృత సంబంధాలు ఉన్నాయి. బీజేపీ సీనియర్ నేతలు, ఇంటెలిజెన్సు, సైనిక అధికారులతో సన్నిహిత సంబంధాలు కొనసాగిస్తోంది. సామాజిక మాధ్యమం, ముఖ్యంగా ఎక్స్ పై దీని ప్రభావం ఎక్కువ. ఇది కేజీబీ ఎత్తుగడ వంటిదే. భారత జాతీయ భద్రతా ప్రయోజనాలు, రాజకీయ లక్ష్యాల మధ్య ఉన్న అస్పష్ట రేఖపై వాషింగ్టన్ పోస్టు పత్రిక తరఫున పరిశోధనాత్మక నివేదికను రూపొందించిన విశ్లేషకులు అసహనం వ్యక్తం చేశారు. దీనిని ప్రచ్ఛన్న యుద్ధకాలం నాటి కేజీబీ రష్యా ఇంటెలిజెన్స్ సంస్థ ఎత్తుగడతో పోల్చారు. భారతీయ ఇంటెలిజెన్స్ అధికారులు అమెరికా విమర్శకులను నిజంగానే అగౌరవపరుస్తుంటే అది అసమ్మతిపై మోడీ ప్రభుత్వం వైఖరిని ప్రతిబింబిస్తోందని వ్యాఖ్యానించారు. పైకను స్క్రీన్. అయితే డిస్ఇన్ఫో ల్యాబ్ 28 నివేదికలను ప్రచురించింది. భారత్ లక్ష్యంగా billionaire George Soros, Muslim Brotherhood, Pakistan intelligence వంటి సంస్థలు ఆర్థిక సహాయం చేస్తున్నాయని ఈ సంస్థ తరచుగా చెబుతోంది. ఈ నిధులకు అమెరికాలో మోడీని విమర్శిస్తున్న వారికి మధ్య సంబంధం ఉన్నదని ఆరోపిస్తోంది. వీరిలో డెమోక్రటిక్ పార్టీ సభ్యురాలు అమెరికా ప్రతినిధి ప్రమీల జయపాల్, భారతీయ అమెరికన్లు కూడా ఉన్నారని నిందించింది. డిస్ఇన్ఫో ల్యాబ్ నివేదికలను ప్రజల్లోకి తీసుకెళ్లడంలో తాజిందర్ బగ్గా, సంజు వర్మ, కపిల్ మిశ్రా వంటి బీజేపీ నేతలు కీలక పాత్ర పోషిస్తున్నారు. డిస్ఇన్ఫో ల్యాబ్ నివేదికలు అమెరికా శాసనకర్తలపై ప్రభావం చూపాయని, ఈ నేపథ్యంలోనే కుల వివక్ష, విపత్తు నిర్వహణ వంటి వివిధ అంశాలపై అక్కడ చర్చలు జరిగాయని వాషింగ్టన్ పోస్ట్ పత్రిక తెలిపింది. అయితే ఈ ఆరోపణలన్నింటినీ డిస్ఇన్ఫో ల్యాబ్ తోసిపుచ్చింది. తనకు ప్రభుత్వ సంస్థలతో సంబంధమే లేదని స్పష్టం చేసింది. తనది స్వతంత్ర సంస్థ అని, దుష్ప్రచారాన్ని ఎండగట్టడమే తన పని అని చెప్పుకుంది. ఇది ఇవాల్టి స్పెషల్ స్టోరీ. నమస్తే.